శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలలో పాల్గొన్న జాతీయ సేవా పథకం వాలంటీర్లను వర్సిటీ ఉపకులపతి ఆచార్య అనిత, రిజిస్ట్రార్ రమేష్ బాబు అభినందించారు. ఐకాన్ ఇంటర్నేషనల్ క్యాంపులో పాల్గొన్న జాతీయ సేవా పథకం వాలంటీర్లు రాణి చెన్నమ్మ విశ్వవిద్యాలయంలో నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంపులో వాలంటీర్లు ఆర్టీఐ నిర్వహించి వ్యాసరచన పోటీలలో బహుమతి పొందిన వాలంటీర్లకు ఉపకులపతి అభినందించారు. జాతీయ సేవా పథకం కోఆర్డినేటర్ ఆచార్య మురళీధర్రావు, ఎన్ఎస్పీఆర్ హిందూపూర్ కళాశాలకు చెందిన ప్రోగ్రాం ఆఫీసర్ రంగనాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం కింద శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ రాణి చెన్నమ్మ విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్లోను, అలాగే ఇంటర్నేషనల్ ఐకాన్ ప్రోగ్రాంలోను మరియు ఆర్టీఐ నిర్వహించినటువంటి ప్రోగ్రాంలోను వీరు బహుమతులు పొందడం జరిగింది. జాతీయ సేవా పథకం కింద పనిచేస్తున్నటువంటి వివిధ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, వివిధ కళాశాలకు చెందినటువంటి వాలంటీర్లు రంగనాయకులు పిఓ గారి ఆధ్వర్యంలో ఎన్ఎస్పిఆర్ కళాశాల హిందూపూరు మరియు ఇతర కళాశాలలకు చెందినటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు వారిని అభినందించడం జరిగింది. వారందరికీ కూడా జాతీయ సేవా పథకం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం తరపున ప్రత్యేక శుభాభివందనలు తెలియజేస్తున్నాం.
గౌతమి, నేను ఎస్వి డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను. మేమంతా ఎస్కే యూనివర్సిటీ తరపున బెల్గావికి సెవెన్ డేస్ ఎన్ఐసి క్యాంప్కి వెళ్ళాము. అక్కడ ఏడు రోజులు ఆ, చాలా రకాల అంశాల మీద మేము యాక్టివిటీస్లో పాల్గొన్నాము. అలానే అక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరితో కలిసి మేము ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసినందుకు మాకందరికీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా వచ్చాయి. అందులో అక్కడ వెళ్ళినందుకు డిసిప్లైన్ అన్నీ బాగా నేర్పించారు. మాకు మైమ్ కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చింది. Thank you.
నా పేరు వెంకట్ సాయి. I'm from Government Degree College Autonomous, Anantapur. మేము టెన్ మెంబర్స్ మేలో ఎన్ఐసి క్యాంప్కి పోయినాము, which was held in Belagavi in Karnataka state. అయితే అక్కడ సెవెన్ డేస్ ఆ క్యాంప్లో ఉన్నాము. ఈ సెవెన్ డేస్లో, అక్కడ ఉన్న సెవెన్ డేస్ చాలా ర- చాలా రకాలైన యాక్టివిటీస్ మాతో చేయించినారు. లైక్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వచ్చు, లేదంటే గేమ్స్, తర్వాత కొన్ని స్పోర్ట్స్ ఆడిపించారు. దాని తర్వాత కొన్ని కాంపిటీషన్స్ పెట్టినారు. మళ్ళీ యోగా, తర్వాత క్లీనింగ్ వర్క్, ఇవన్నీ ఇట్లాంటివన్నీ చాలా నేర్పించారు. దానివల్ల అండ్ మోర్ ఓవర్ అక్కడ వే- వేరే స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వా టీమ్స్ డివైడ్ చేశారనమాట. ఆ టీమ్స్ డివైడ్ చేయడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అయ్యాయి మాలో. అండ్ దాంతోపాటు team building skills, leadership qualities కూడా బిల్డ్ అయ్యడా బిల్డ్ చేసుకోవడానికి సహాయపడింది.
నా పేరు వినుతలక్ష్మి. నేను బాలయేసు కాలేజీ నుంచి వచ్చాను. మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్, ఎన్ఐసి క్యాంప్ గురించి బెలగాం వెళ్ళాము, కర్ణాటక. అక్కడ మాకు సెవెన్ డేస్ క్యాంప్ ఉంది. రోజు ఒక్కొక్క
అంశం మీద.
ఒక్కొక్క cultural activities, dance programs, games అన్నీ కండక్ట్ చేశారు. అక్కడ త్రీ గ్రూప్స్, ఫోర్ గ్రూప్స్గా డివైడ్ చేశారు. ప్రతి ఒక్క స్టేట్ వాళ్ళని నలుగురు నలుగురు అన్నట్టు వేసి అందరినీ ఒక ఒక నాలుగు గ్రూపుగా విడదీసి అక్కడ అందరూ కమ్యూనికేషన్ అవ్వడం.
Everyone, myself A. Maliha. I am from N S P O Government Degree College, Hindupur, under S K University. I have part, I have been a delegate of International Icon Youth Conference in twenty twenty-five, which was held in Yenepoya University, Mangalore. So the conference was of three days. There were different stages of panel discussion about startup, medical space, and every kind of business tactics. I have participated in poster presentation in which I have got a twenty-fourth rank out of two hundred students. So I was also a delegate for panel discussion where I have also been selected for the business tactics. So I had a very beautiful experience. I learned about many communication skills, discipline, teamwork, and I got many international and national friends, which was very good for relationship building. Thank you.